ఉంచి నమస్కారం చేస్తూ స్వామివారి యొక్క నామాన్ని చదవడం ద్వారా ఈ యొక్క స్థలం అనేటటువంటిది శుద్ధి జరుగుతుంది. రామనామస్మరణ చేయడం ద్వారా స్వామివారి యొక్క మూలమంత్రము ఓం రామ రామాయ నమః, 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 ఓం
అందరూ కూడా అనాలి ఆ మంత్రాన్ని.
ఓం రామ
రామాయ నమః. అందరూ అనాలి.
రామ రామాయణ వారలు రాలిపోదురు కూలిపోదురు. స్వామివారు వీరబ్రహ్మేంద్ర స్వామివారు చూడండి, కాలజ్ఞాన వాక్యాలలో కెల్లా మొట్టమొదటి వాక్యం అంటారు దీన్ని. ఏమంటే రామ రామ రాలిపోదురు కూలిపోదురు. చూడండి, రామ్ అనేటటువంటి అక్షరం బీజాక్షరంలో ఎంతో పవిత్రత, జ్ఞానశక్తి అనేటటువంటిది ఉన్నది. ఆ శక్తి ఏ విధంగా ఉత్పన్నమైంది అంటే చూడండి, అకారము, ఉకారము, మకారము. విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణకాలే వసంతఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమి పునర్వసు నక్షత్రే సుకర్మయోగ బాలవ కౌలోకరణ ఏవం గుణజనష్టాం శుభగతో శ్రీమాన్ శ్రీమదః గోత్రస్య నామధేయస్య.
నమస్కారం చేసుకుని మీ యొక్క భర్త పేరు, భార్య పేరు, పిల్లల పేరు అందరినీ కూడా ఒకసారి మనసారా జ్ఞాపకం చేసుకోవాలని.
యజమానస్య విశ్వబ్రాహ్మణ సర్వవర్ణానాం సర్వగోత్రాణాం
సమస్త భక్తజనానాం సహా గోత్రానాం సహా కుటుంబానాం క్షేమార్థం.
అందరూ కూడా మమ అస్మాకం
చెప్పేది అనాలి.
ఆత్మారామానందరమణ ఆత్మారామానందరమణ అచ్యుత కేశవ హరినారాయణ, అచ్యుత కేశవ హరినారాయణ ఆత్మారామానందరమణ భవభయహరణ వందిత చరణ, భవభయహరణ వందిత చరణ, రఘుకులభూషణ రాజీవలోచన, రఘుకులభూషణ రాజీవలోచన ఆదినారాయణ అనంత శయన, ఆదినారాయణ అనంత శయన, సత్యనారాయణ.
ఓం శ్రీరామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.